వాదించటం వలన కొన్ని పరిణామాలు ఎదుర్కొన్నారా? Do you face consequences because of arguments? Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, మన జీవితాల్లో ప్రతి దినము కూడా ఎవరో ఒకరితోని ఏదో విషయం మనం వాదిస్తుంటాం. ఈ కూర బాగుంది అని మీరంటే బాగోలేదు అని ఇంకొకళ్ళు అంటారు. ఇది ఎందుకు బాగుంది అని మీరు చెప్తే వారు ఎందుకు బాగోలేదు, అదే నాకు ఇష్టం లేదు, ఆ ఉప్పు ఎక్కువైపోయిందో, అందులో అదేదో వేశారు, అదే నాకు ఇష్టం లేదు, నాకు అదే ఇష్టమే, నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, చాలా కాలం బట్టి చూస్తున్నాను, నేను ఏది ఇష్టం అంటే అదే ఇష్టం లేదంటారు, అంటే దెబ్బలాడటానికి మీకు రెడీ, మీరు రెడీయా? ఆర్గ్యుమెంట్స్. ఆ లెక్చరర్ చాలా బాగా చెప్పారు, ఏడ్సాడు ఆడు మొహం, ఆడేం చెప్పాడు, ఆర్గ్యుమెంట్. ఇంకా అక్కడ నుండి వాదన, రకరకాల వాదనలు ప్రతిరోజు వాదించడమే. దీనివలన మనకి హెల్తీగా ఆర్గ్యూ చేస్తే, హెల్తీగా డిబేట్ చేస్తే కొన్ని పాయింట్లు మనకు తెలుస్తాయి, సరి చేసుకోవటానికి అవకాశం. కానీ స్టాండ్ తీసుకుని ఈ స్టాండ్ నుండి నేను అసలు కదలను, ఇందువలన నేను నా ప్రెస్టీజ్ పోతుంది అని అనుకుంటారు. చూడండి, కొంతమంది అంటుంటారు మా పరువు తీసేశారు. ఏంటి పరువు, ఏం పరువు ఉందని కదండి. వాదనప్పుడు పరువు పోయిందంటారు. లేకపోతే ఎవరైనా ఏదైనా మాట్లాడితే మేము ఎలా కనబడుతున్నామా అని వాదిస్తారు. ఈ ఆర్గ్యుమెంట్స్ని బట్టి మనకి టెన్షన్ ఒకటే పెరగటం కాదు, ఇంకా మానసిక పరిస్థితి కూడా పాడైపోద్ది. వాళ్ళ మీద చెడు అభిప్రాయాలు, చెడు తలంపులు, ఇతరులకి వాళ్ళ గురించి కొండాలు చెప్పడం, వాళ్ళ గురించి చెడ్డ మాట్లాడటం, ఇలా రిలేషన్షిప్స్ పాడైపోతాయి. అందుకే ఏ విషయమైనా మనం దేవుడికి అప్పచెప్పడం నేర్చుకోవాలి. నిర్గమకాండం 14వ అధ్యాయము 14వ వచనంలో దేవుడు ప్రజల్ని, దేవుని ప్రజలను ఉద్దేశించి, ఇంకా వారు ఎర్ర సముద్రాన్ని ఇద్దరికి దాటరు, దాటక ముందు దేవుడు చెప్తున్నారు, మీరు ఊరికే నిలుచుండుడి, భయపడొద్దు, ఊరికే నిలుచుండుడి, యెహోవా నేడు మిమ్మల్ని రక్షిస్తారు. మీరు చూస్తున్నటువంటి ఐగుప్తీయులు, నేడు మీరు చూస్తున్నటువంటి ఐగుప్తీయులు ఇంకెన్నడూ చూడరు అని చెప్తూ 14వ వచనంలో ఏమంటారంటే, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరికయే ఉండవలనని ప్రజలతో చెప్పాను. మీరు ఊరికే నిలుచుని ఉండండి, యెహోవా మీ పక్షాన యుద్ధం చేస్తాడు. He will fight for you.
ఈ మాట తీసుకుని యుద్ధం చేసేవాడు దేవుడు, ఎస్. కానీ మనం యుద్ధాల్లో పాల్గొనాం కదా, అందుకే ఆర్గ్యుమెంట్ ఒక యుద్ధం, కోర్టు కేసు ఒక యుద్ధం. అనుదినము అనుక్షణము ఏదో ఒక యుద్ధంలో మనం ఉంటామండి. అందుకే వాదన గురించి మాట్లాడాను ముందు. ఈ వాదన గురించే మనం యుద్ధం అనుకుంటే దేవుడు ఏం చెప్తున్నారు? మీరు ఊరికే నిల్చుని ఉండండి, ఊరికే నిల్చుని ఉండండి. Don't argue, don't talk. యెహోవా మీ పక్షాన యుద్ధం చేస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తే జవాబు కరెక్ట్గా ఉంటుందండి. యాప్ట్ రిప్లై, ఇంకెవ్వరూ దాన్ని ఇటు అటు తిప్పడానికి ఉండదు. అవతల వాళ్ళు నోరు మూయవలసిందే. రెండు ఉదాహరణలు చెప్తాను. ఒక మారు నేను ఒక మినిస్ట్రీలో ఉంటుండగా నాకు చెప్పకుండా ఆ మినిస్ట్రీలో నేను ఒక పదవిని అనుభవించేవాడిని. ఆ మినిస్ట్రీ బోర్డులో సెక్రటరీగా. నాకు చెప్పకుండా నన్ను ఆ సెక్రటరీ పదవి నుండి తొలగించేశారు. ఒక మాట చెప్పాలి కదండి, హ్యూమన్ కర్టసీ. నేను తెలుసుకుని చాలా బాధపడుతున్నాను. ఏడవటం మొదలుపెట్టాను. దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నాను. దేవుడు నాతో మాట్లాడారు. ఏమన్నారంటే, ఎందుకు ఏడుస్తున్నావు బాబు, ఏమీ తెలియనట్లు. చూడు ప్రభువా, ఏం చేస్తారు, నన్ను ఎలా తీసేశారు, అందులో వచ్చి. నువ్వు అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఎందుకు వెళ్ళాను? నిజమే కదా, ఎందుకు వెళ్ళాను? నేర్చుకోవటానికి. నేర్చుకోవటానికి అది ప్రభు అన్న. అయితే నేర్చుకో. ఎంత సింపుల్ అండి. లేదు, నేను యుద్ధం చేయటానికి సిద్ధపడి ఆ మినిస్ట్రీ ఇలాంటిది, అలాంటి వాడు, వాళ్ళు వీళ్ళు అని రకరకాలుగా మాట్లాడవలసిన పరిస్థితి వచ్చుండేది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిరగబడే పరిస్థితి వచ్చుండేది. నేను తిరగబడతానని కాదు, but who fought on my behalf? And he said, just stand still and see the deliverance of the Lord. యెహోవా మిమ్మల్ని విడిపిస్తాడు, చూడండి, ఒట్టినే నిలుచుని చూడండి. అంతేకాదు, He will fight on your behalf. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను నిలుచుండి దేవుని సేవకుడిగా నేను నిలవబడ్డానంటే ఆయనకు మహిమ చెల్లునుగాక. పదవుల కొరకు ఎవరో నన్ను ఏదో మాట అన్నారనో లేకపోతే ఇంకొక ఉద్దేశంతోనో నేను బాధపడితే అక్కడే ఉండిపోయేవాడిని. అక్కడే ఆ గిరి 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 గిరిమని కొట్టుకుని ఉండేవాడిని. అందులోంచి బయటికి రావటానికి, ముందుకు సాగిపోవటానికి, వారి మీద నాకు మంచి అభిప్రాయం ఇంకా ఉండటానికి దేవుడు కృప చూపించారు. అప్పుడు నా పదవిలోకి కూర్చున్నటువంటి వ్యక్తి కొరకు యథార్థంగా మంచి హృదయంతో ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. దేవుని బిడ్డలారా, కోర్టు కేసు కోర్టు కేసులో సిబిఐ వాళ్ళు నన్ను నేరస్తుడిగా నిలవబెట్టించారు. A1, accused 1. ఆ కేసులో కనీసం ఏది లేకపోయినా 5 to 7 years jail శిక్ష పడిపోద్ది. 7 years అండి. ఈ 7 years ఒక రికమెండేషన్ కానీ ఒక డబ్బులు ఇవ్వటం కానీ ఏమీ లేకుండా లాయర్ని పెట్టుకోవటానికి కూడా దేవుడు సహాయం చేశారు. ఆయనకు డబ్బులు ఇవ్వటానికి కూడా దేవుడు సహాయం చేసేవాడు. నాకు ఎన్నో పాఠాలు నేర్పించారు. కానీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆఫ్టర్ 7 years నన్ను నిర్దోషిగా ఆ కోర్టులో వారు తీర్పిచ్చారు. అతను నిర్దోషండి, ఎందుకు ఆయన మీద అనవసరంగా ఇంత ఇబ్బంది పెట్టారని. దేవునికి మహిమ కలుగునగాక. మనము ఏ యుద్ధమైనా గెలవాలంటే మన పక్షాన యుద్ధం చేయువాడు ఉన్నాడు. ఆయన పేరు ప్రభు అయినటువంటి యేసు. He is our advocate, he is our almighty captain of the Lord's armies. సైన్యములకు అధిపతి ఆయన. ఆయన మన ఉత్తరవాది, మన పక్షాన వ్యాజ్యమాడేవాడు, మన పక్షాన యుద్ధం చేయవాడు. ఆయన అడుగుదాం, నీ సమస్య ఏదైనా ఆయన నీ పక్షాన యుద్ధం చేస్తారు, మాట్లాడతారు, వాదిస్తారు, ఆయన చూసుకుంటారు, అన్నీ చూసుకుంటారు. ప్రార్థన చేద్దాం. మనం నిల్చుండాలి సుమా, నిల్చుండాలి. ఆయన ఎక్కడ నిలవబడమంటే అక్కడ నిలవబడాలి. ఒకవేళ ఏదో పోలీస్ కేసు లేకపోతే ఏదో కోర్టు కేసు, మనం నిలవబడాలండి, అక్కడికి వెళ్ళి నిలవబడాలి, తప్పదు. కానీ అక్కడ నుండి మనల్ని ఆయన చేపట్టుకుని తీసుకొచ్చేస్తారు. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నాయన, నువ్వు మంచి దేవుడివి, శ్రేష్టమైన దేవుడివి. నీ దగ్గర మా పాపం ఒప్పుకొని క్షమించండి ప్రభా అంటే మమ్మల్ని నిర్దోషులుగా నీవు మమ్మల్ని తీర్చిదిద్ది నాయన, ఎక్కడైనా సరే మమ్మల్ని నువ్వు బయటకు తీసుకొచ్చేయగలిగిన దేవుడివి ప్రభా. చేసిన తప్పు తప్పు ఉంటే క్షమించండి ప్రభా అని అడుగుతాను. తప్పు చేయకపోతే నీ దగ్గర ఏడ్చి ప్రభా చూడండి ఎలా చేశారు అని నీ దగ్గర ఏడుస్తాను. ఏదైనప్పటికీ చెయ్యని నేరం నీ మీద వేసుకుని ఎలాగైతే మా కొరకు శిక్ష భరించావో అలాగే నాయన, ఇదిగో నీ బిడ్డలు కొంతమంది చెయ్యని పనులకి, చెయ్యని తప్పులకి వారు మాటలు పడ్డారు. కొంతమంది చెయ్యని నేరానికి శిక్షణ అనుభవిస్తున్నారు ప్రభా. కొంతమంది చేసినప్పటికీ ఏమీ లేదులే పర్వాలేదు అనుకుని చలామణి అయిపోతున్నారు, శిక్ష పడుతున్నా. అందరినీ క్షమించే దేవుడు నువ్వు. నీ పాదాల దగ్గరకు వచ్చి నిన్ను అడిగితే నాయన, సిలువ మీద వ్రేలబడినటువంటి దొంగని, నేరస్తుని నువ్వు క్షమించావు. అలాగే నీ బిడ్డల్ని నన్ను క్షమించి నీ కొరకు మమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టించావు. అలాగే కొంతమంది ఇంకా ఆ శిక్షా విధిలో కొట్టుకుంటున్నారు కనుక వారిని విడుదల చేయమని, విడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.